ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలో అనేక సంస్కరణలు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడే జరిగాయని అన్నారు. మొదటి మహిళా ప్రధానిగా ఆమె దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. నాకు ఈ రోజు ఎంతో ప్రత్యేకత అని ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ కార్యక్రమాలతో నియోజకవర్గం అంతా పర్యటిస్తూ ఇందిరాగాంధీ జయంతి నా ఆధ్వర్యంలో ధర్మాజీపేటలో గ్రామస్తులతో కలిసి నిర్వహించామని, ఆ రోజు నా వంతుగా ఆదివాసీ గ్రామంలో మొదటిసారి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించామని గుర్తు చేశారు. ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం కొత్త పథకం మహిళల కోసం ప్రారంభిస్తున్నారన్నారు. ప్రజా ప్రభుత్వంలో మహిళా సాధికారత దిశగా అనేక పథకాలు మొదలు పెట్టామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం జైనూరు, ఇంద్రవెల్లి ఏఎంసీ చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెడుతూ.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ఇందిరాగాంధీ అభిమానులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఇందిరాగాంధీ గారి గురించి మనందరికీ తెలిసిందే. మరి ఇందిరాగాంధీ గారు మరి ఆ రోజుల్లో అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తిగా మరి ప్రత్యేకించి ఇందిరాగాంధీ గురించి అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా నేనైతే ఇందిరాగాంధీ జయంతిని మర్చిపోని రోజు. నా ఎన్నికల ప్రచారంలో మరి ప్రియాంక గాంధీ గారు స్వయంగా ఇందిరాగాంధీ జయంతి రోజే ఖానాపూర్లో వచ్చి నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోవడం. మరి ఇందిరాగాంధీ జయంతిని నేను గతంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా చేరిన తర్వాత కవ్వాల్ టైగర్ జోన్ ధర్మాజీపేటలో ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం, మరి ఆనవాయితీగా అదే క్రమంలో మనం అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్న తరుణం మనందరికీ తెలుసు. ఇందిరాగాంధీ గురించి ఎంత చెప్పినా తప్పే. వైఎస్ రాజశేఖర్ పీరియడ్లో ఇందిరమ్మ ఇల్లని ఇందిరా గాంధీ పేరు మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఇళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. తదనంతరం ఇప్పుడు కూడా ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా మళ్ళా ఇందిరమ్మ ఇళ్ళని మనం Telangana రాష్ట్ర ప్రభుత్వంలో మనం పంపిణీ చేస్తున్నాం.
ఏది పెట్టినా ఒక రోల్ మోడల్గా ఇందిరాగాంధీని ఒక స్ఫూర్తిదాతగా తీసుకొని మనం ముందుకెళ్తున్నాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే కావచ్చు, అదేవిధంగా ప్రజలందరూ కూడా కావచ్చు, ఎవరైతే మంచి సంస్కరణలు తీసుకొచ్చారో దేశ ప్రజల బాగు కోసం ఆనాడు ఇందిరాగాంధీ ఊహించిన విధంగా ఏ రకంగా అయితే చేసిందో అలాంటి సంస్కరణల్ని భవిష్యత్ తరాలకి అందిస్తూ వారిని ఒక స్ఫూర్తి మహిళగా తీసుకొని మరి మహిళలందరూ కూడా ఈరోజు ప్రజాస్వామ్య భారతదేశంలో మహిళలందరూ కూడా బయటకు వచ్చేసి ఇందిరాగాంధీని స్ఫూర్తికి తీసుకొని ముందుకెళ్ళాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరి ఇందిరాగాంధీ యొక్క జయంతి సందర్భ శుభ సందర్భంగా ఈరోజు నివాళులర్పించడం ఒక మంచి సమయం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరాగాంధీ జయంతి రోజు నుంచే మరి మహిళా సంఘాలకు అందరూ కూడా చీరల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టాలని ఆదేశాలు ఇచ్చారు. మరి అధికారికంగా కొన్ని ప్రాంతాల్లో స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా నేను కూడా నియోజకవర్గంలో అందరి మహిళలకి త్వరలోనే ఆ కార్యక్రమం చేపిస్తాం. అదేవిధంగా ప్రజాప్రభుత్వంలో అందరికీ తెలుసు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల యొక్క ప్రాధాన్యత ఏంటిది, ఈరోజు మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈరోజు మహిళలకి ఏనే ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తుంది మహిళలందరికీ తెలుసు. అదంతా కూడా ఇందిరాగాంధీని స్ఫూర్తిగా తీసుకొని మరి మహిళలందరూ కూడా అన్ని అవకాశాలు కల్పిస్తూ పోస్తున్నారు. వాస్తవంగా ఫ్రీ బస్ అయితేనేమి, దాంతోపాటు మహిళలకి వడ్డీలు రుణాలు అయితేనేమి, అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకించి ఈరోజు గ్యాస్ సిలిండర్ ఐదు వందలు అయితేనేమి, గృహజ్యోతి కింద ఇలాంటి కార్యక్రమాలు, అదేవిధంగా అనేక రకాల కార్యక్రమాలు ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల మహిళా సంఘాలకు అప్పగించి ఈరోజు పాఠశాలను రిపేర్ చేయడం, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష్యం ఒకటే, కోటి మంది మహిళని కోటీశ్వరులు చేయడమే ప్రధాన లక్ష్యంతో ముందుకెళ్తున్నది. తప్పకుండా ఆ స్ఫూర్తి అంతా కూడా ఇందిరాగాంధీ గారిని తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీస్తున్నారు కాబట్టి తప్పకుండా ఇందిరాగాంధీని స్ఫూర్తిదాతగా తీసుకొని మనమందరం కూడా వారి యొక్క అడుగుజాడలు నడవడానికి ప్రయత్నం చేద్దామని తెలియజేస్తూ కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో పాటు మిగతా అభిమానులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.